హాయ్ అండి, welcome back to my channel. గొంతు పోయింది ఏమనుకోదండి. ఇక్కడ నేను చూపిస్తున్న టెంపుల్ వచ్చేసి చాలా అంటే చాలా ఫేమస్ అండి. నాకు కూడా తెలియదు. నేను వచ్చి ఇక్కడికి మా ఊరు వేంపల్లిలో ఉండబట్టి 5 ఇయర్స్ అవుతున్నా నేను ఎప్పుడు చూడలేదు. ఈ కార్తీక మాసంకి ఎలాగైనా వెళ్ళాలని వెళ్ళిన టెంపుల్. ఇక్కడ మహిమాన్వితమైన పుణ్యక్షేత్రం, ఎవరికీ తెలీదు. గవి మల్లేశ్వర స్వామి అంటే దుర్గా సమేత గవి మల్లేశ్వర స్వామి అని అంటారనమాట. గవి అంటే కొండ, గవి అంటే గుహ, గుహలో కొండలతో గుహలాగా ఏర్పడిన ఆలయము అని చెప్తారండి. లోపల కొండ లోపల ఉన్న దేవాలయం. ఇందులోనే పార్వతీ పరమేశ్వర్లు ఇద్దరూ ఉంటారండి. పాపాఘ్ని నది ఒడ్డున రెండు కొండల మధ్యన ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో టెంపుల్ ఉంటుంది. కొండనే కానీ రాను రాను చూసిన వాళ్ళు భక్తులు బాగా కొంచెం చేశారనమాట. ఇక్కడ మా పిల్లలు వెళ్తున్నారు కదా, అక్కడ లోపల గుహ నేను మళ్ళీ చూపిస్తాను అనమాట. ఈయనే స్వామివారు. అభిషేకం ముందు, అభిషేకం తర్వాత అనమాట. నేను మీకోసం వీడియో తీశాను అదే పనిగా. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ వర్షాకాలంలోన స్వామివారిని దర్శించుకోవడం చాలా కష్టం. ఎందుకంటే వాటర్తో నిండిపోయి ఉంటుంది ఫుల్గా, వెళ్ళలేమన్నమాట గుహలోకి. ఇంకా అమ్మవారి దగ్గరికి అయితే అసలే వెళ్ళలేము, అంత కష్టంగా ఉంటుంది. ఇక్కడ కార్తీక మాసంలో శివరాత్రి టైంలోన భక్తులతో ఆలయం అనేది చాలా బాగా రద్దీగా ఉంటుంది. అభిషేకాలు, పూజలు, వ్రతాలు, కార్తీక మాసంలో అయ్యప్ప మాల వేసుకుంటారు కదండి, వాళ్ళతోటి ఎప్పుడు నిత్య కళ్యాణం పచ్చతోరణం లాగా ఉంటుంది. శివాలయంలో శివుడి ముందు ఇక్కడ శివయ్యని కృష్ణదేవరాయల వారు ప్రతిష్ఠించారని చెప్తారండి. ఇక్కడ చూసారా, విఘ్నేశ్వరుడు, కార్తికేయుడు, బసవన్న కంపల్సరీ ఉంటారు కదా, అక్కడ వారి పరివారం అంతా కూడా శివ పరివారం అంతా ఉన్నారనమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే అమ్మవారు ఉంటారండి. ఇక్కడ అమ్మవారి అయ్య కన్నా అమ్మవారే ఫేమస్ అండి. ఎందుకంటే శివయ్య అడగగానే వరాలు ఇచ్చేస్తాడనమాట. అమ్మవారు అలా కాదు, పెడితే వరం, లేకపోతే శాపం, అడిగితే వరం పెడితే శాపం అంటారు కదండి, నాకు కరెక్ట్గా తెలియదు అలా అనమాట. అమ్మవారు కూడా చాలా ఫేమస్ చూడండి. ఇలా కొండ గుహలు రాతితో ఎప్పుడు వాటర్ పడుతూనే ఉంటుందండి. అదేమిటో తెలియదు, అదొక వింత మాయ, ఇప్పటికీ ఎవరికి తెలియదు. ఇక్కడ పక్కన చూడండి రాయితో ఏర్పడిన పుట్ట ఎప్పటి నుంచో ఉందంట అండి. నాకైతే నిజంగా పోతుంటే గూస్ బంప్స్ వచ్చాయి. నేను ఫస్ట్ దూరలేకపోయాను, భయపడ్డాను. మా ఫ్రెండ్స్ అందరు వెళ్ళారు కానీ నేను వెళ్ళలేదు అనమాట. ఇది చూసారా, పైన అంతా కూడా కొండతో అనమాట. కొండతోనే అవన్నీ నీళ్ళు పడి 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 డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్తో అలా అయిపోయి శివలింగాకారంలో అట్లాగా అనమాట, పడగ రూపంలో అలాగా. ఈ లోపల ఇంకొక కొండ ఇట్లా స్వామివారి నుంచి లోపలికి వస్తే అమ్మవారు కూడా చాలా స్పెషల్ అండి. చూసారా, కళ్ళు అమ్మవారికి నల్లగా కాటుకతో ఉంటాయన్నమాట. అమ్మవారి కిందనే శ్రీచక్రం ఉంటుందని ఫేమస్ అండి. ఇది మా ఊరి శివాలయం.